నియోజకవర్గంలో చిత్రాడలో జరగనున్న జనసేన ఆవిర్భావ సభకి జనసేన మద్దతుదారులు, నాయకులు, వీర మహిళలు హాజరు కావాల్సిందిగా కోరుతూ జనసేన నాయకులు గునుకుల కిషోర్ నెల్లూరు జిల్లా janasena party కార్యాలయం గోమతి నగర్ నందు పోస్టర్ లాంచ్ చేశారు. ఈ సందర్భంగా కిషోర్ మాట్లాడుతూ,
పది సంవత్సరాల పాటు సామాన్య ప్రజలకు సమస్యల గొంతుకు తానై ప్రశ్నించిన pwankalyan గత సంవత్సరం ఆవిర్భావ సభలో ఈసారి గెలిచి ఆవిర్భావ వేడుక చేసుకుందామని తెలిపినట్లుగా యావత్ భారతదేశం గర్వించదగ్గ స్థాయిలో సాధించిన విజయ వేడుకలలో జనసేన శ్రేణులన్నీ భాగస్వాములు కావాల్సిందిగా పిలుపునిచ్చారు. దేశం గర్వించదగ్గ డిప్యూటీ సీఎం ఇచ్చి pwankalyan ఎమ్మెల్యేగా గెలిపించిన పిఠాపురంలో అభివృద్ధి చూసిన ప్రతి గడప సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. జన సైనికులు సగర్వంగా హాజరు కావాలని పిలుపునిచ్చారు.
దేశంలో మునుపెన్నడూ ఎరుగని విధంగా వందకి వంద శాతం పోటీ చేసిన స్థానాలన్నింటిలోనూ స్ట్రైకింగ్ రేట్తో గెలిచి ఆయన అంటే ఏంటో చూపించారు. గెలవడంతోనే కాదు, దాదాపుగా పది నెలలు గడిచిన రాష్ట్ర అభివృద్ధి చూస్తే గతంలో ఆంధ్ర రాష్ట్రం ఎరుగని అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు అందుతున్నాయి. ఆయన ఏదైతే అనుకున్నారో దాదాపు ఇరవై సంవత్సరాలుగా సామాన్యుడికి అండగా ఉండాలి, ప్రజలకు తోడుగా ఉండాలి, పేదరికం నిర్మూలించాలి, అందని ఫలాలు అన్ని వర్గాలకు అందించాలనే ధ్యేయంతో ముందుకెళ్తున్న pwankalyan గారికి రేపు ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా పిఠాపురంలో ఏముంది, డిప్యూటీ సీఎం ఎక్కడి నుంచి వచ్చాడు అని చర్చకు దారితీసిన పిఠాపురం వాస్తవ్యులు సగర్వంగా సాదరంగా ప్రతి గడప వాళ్ళ అభివృద్ధిని కాంక్షించి జన సైనికులను, వీర మహిళలను, జనసేన నాయకుల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఆవిర్భావం నుంచి అభివృద్ధి దాకా కలిసిన ప్రతి జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఈ పెద్ద పండుగలో మీరు భాగస్వామ్యం కావాలి. అధికారం సాధించిన తర్వాత జనసేన నాయకత్వంలో సీసీ రోడ్లైతే ఏమి, గ్రామ సభలైతే ఏమి, మొన్న నీటి సర్వ తాగునీటి సౌకర్యాలు అయితే ఏమి, మునుపెన్నడి లేని విధంగా నాదెండ్ల మనోహర్ గారు రైతులకు తోలిన ధాన్యానికి ఇరవై నాలుగు గంటల లోపల నిధులు విడుదల చేయడంలో అయితే ఏమి, రాష్ట్ర సంక్షేమమే పరమావధిగా ముందుకు నడుస్తున్న janasena party యొక్క ప్రాముఖ్యతను దేశం మొత్తం తిరిగి చూసే విధంగా మనందరం కూడా అక్కడ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. సంక్రాంతి పండుగ కంటే పెద్ద పండుగ మాకు ఆవిర్భావ దినోత్సవం, జనసేన ఆవిర్భావ దినోత్సవం. కలిసి పోరాటం చేశాం, కలిసి వేడుక చేసుకుంటాం రాండి అని నాదెండ్ల మనోహర్ గారు అయితేమి, మా జిల్లా పార్లమెంటరీ ఇన్ఛార్జ్ వేములపాటి అజయ్ గారు అయితేమి, జిల్లా నాయకులందరూ కూడా సాదరంగా మీకు ఆహ్వానం పలుకుతున్నాం. పిఠాపురంలో అభివృద్ధి అంటే ఇది. రాబోయే రోజుల్లో పిఠాపురం రోల్ మోడల్ సిటీగా నిలువరించబడుతుంది. దానిని అనుభవించిన ప్రజలు ప్రతి గడప కూడా మనల్ని సాదరంగా ఆహ్వానిస్తుంది. ఈ అభిమానాన్ని అందరూ కూడా షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆవిర్భావం నుంచి అభివృద్ధి దాకా ఉన్న ప్రతి జనసేన నాయకులు ఈరోజు కలిసి రావాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం. జిల్లా కార్యాలయం కేంద్రంగా సీనియర్ నాయకుల సమక్షంలో ఎవరైనా పిఠాపురంకి రావాల్సిన వాళ్ళు మీ మీ పేర్లు, ఫోన్ నంబర్లు జిల్లా కార్యాలయానికి పంపిస్తే నియోజకవర్గాల వారీగా బస్సులు, కార్లు సౌకర్యాలు, అక్కడ భోజన వసతి అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ముందుగా మీ పేరు రిజర్వ్ చేసుకోండి. దాదాపుగా నెల్లూరు జిల్లా పార్లమెంటరీ ఇన్ఛార్జ్ పార్ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ వేములపాటి అజయ్ గారి సారథ్యంలో దాదాపుగా ముప్పై బస్సులు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాయి. ఎవరైనా ఇక్కడికి పిఠాపురం వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ముందుగా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. రంగోలీని మించిన పండుగను మనం పిఠాపురంలో చూపించాలి. అందరం పిఠాపురంలో కలుసుకుందాం. చిత్రాడ పద్నాలుగు జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుందాం కలిసి.